సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో బాబా గారు ఏం చెప్తున్నారంటే, ఒక్కసారి ఇది విను తల్లి, నిన్ను బాధ పెట్టే వాళ్ళకి సరైన శిక్ష నేను వేస్తాను బిడ్డ, తప్పకుండా వినమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అనేది మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నావని నాకు తెలుసు, ఎంత అనుకూలంగా ఉన్నావు అని నాకు తెలుసు. ఎవరినీ బాధ పెట్టకుండా, ఎవరి జోలికి పోకుండా ఈ జీవితం నువ్వు జీవిస్తున్నావు బిడ్డ. కానీ నిన్ను చుట్టుముట్టి నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీ జీవితం గురించే ముఖ్యంగా వేడుక చేస్తున్నారమ్మా. చూసేదాంతో ఆపకుండా హేళన చేస్తున్నారు కదా. ఒక దెబ్బ కొడితే కూడా ఓర్చుకుంటావు, కానీ మాటలతో తోటాలుగా నిన్ను పొడుస్తున్నారు. నిన్న చితక కొట్టే ఆయుధంగా వాళ్ళు నాలుక పనిచేస్తుంది కదా బిడ్డా. నిప్పులాగా మాట్లాడే మాటలు వేడికి తట్టుకోలేక కాలిపోతున్నావు కదమ్మా. ఎంత ధైర్యంగా ఉన్నా కొన్నిసార్లు కన్నీళ్లు కంపల్సరీ అవుతుంది తల్లి నీకు. అందరినీ నవ్విస్తూ అందరితో కలిసి ఆనందంగా ఉంటావు, కానీ కొన్నిసార్లు కొందరు నిన్ను కలిగించే బాధ, కష్టం నిన్ను మార్చేస్తుందమ్మా. నిన్ను నీ ప్రేమని చిన్న చూపు చూసినప్పుడు, నీ జీవితాన్ని విమర్శిస్తుంటే నువ్వు పడే వేదన వల్ల నీ శక్తిని కోల్పోతున్నావు తల్లి. అప్పుడు కూడా నీ కోపాన్ని కన్నీటి రూపంలో మాత్రమే బయటికి వస్తుందే కానీ ఇతరులని ఏమీ అనవు. మనసారా నువ్వు ఎవరి మీద నువ్వు కోపాన్నే తెచ్చుకోవు కదా. నీ గురించి నువ్వు తలుచుకుంటూ నువ్వు దిగులుగా ఉంటున్నావు. మిగతా వాళ్ళని పట్టించుకొని నీ బాధని వారికి అర్థమయ్యేలా చెప్పవలసిన అవసరం లేదు తల్లి. నీ కన్నిటికి కారణమైన ప్రతి ఒక్కరికి తగిన గుణపాఠాన్ని నేను తప్పకుండా వాళ్ళకి ఆ శిక్ష అనేది నేను చెప్తాను తల్లి. వాళ్ళకైన గుణపాఠం వల్ల వాళ్ళు తప్పు తెలుసుకునేలా చేస్తానమ్మా. జీవితం అర్థం నా అన్న వాళ్ళ ముఖ్యత్వం వాళ్లకు తెలిసేలా చేస్తాను. కింద పోసిన నీళ్లను జవరలేం, అలాగే మాట్లాడిన మాటలు తిరిగి తీసుకోలేం. నీ దగ్గర వదిలిన మాటలు వాళ్ళకి అర్థమయ్యేలా చెబుతాను. వాళ్ళను వాళ్ళు చేసే పనులు నా దగ్గర అప్పగించు తల్లి. దాని గురించి కొద్దిగా కూడా నువ్వు ఆలోచించడం అవసరం లేదు. ముగిసిపోయిన కాలం కూడా అంతేనమ్మా. ఒక్కసారి వదులుకున్న కాలాన్ని మళ్ళీ తిరిగి ఎలాంటి పరిస్థితుల్లోనూ తెచ్చుకోలేవు కదా.
అలాగే జరిగిపోయిన కాలం నీకు నేర్పించిన పాఠాలను అర్థం చేసుకో, గుర్తించుకో బిడ్డ. మిగతావన్నీ విసిరి పారేసేయి. ఎప్పుడూ నాకు చెడు చేసే వాళ్ళకి నువ్వు దండని ఇస్తావు బాబా అని అడుగుతూనే ఉన్నావు కదా, అది నాకు వినిపిస్తుందమ్మా. నీకు ద్రోహం చేసిన వాళ్ళను, నీకు అన్యాయం చేసిన వాళ్ళను అందరూ కూడా నా బిడ్డలే కదా తల్లి. కఠినమైన దండను ఎలా ఇవ్వను చెప్పు? అందుకని వాళ్ళను అలాగే వదిలేయను. వాళ్ళ వాళ్ళ కర్మలు దోషాలు తొలగిపోయిన తర్వాత అన్నీ అర్థమయ్యేలా చేస్తాను. సాయి బిడ్డను దెబ్బ కొట్టిన వాళ్ళను అనుభవించే తీరాలి తల్లి. చేతలతో చేసే పాపాల కంటే మాటలతో దూషించే పాపాలే ఎక్కువ. పాపం చేకూరుతుందమ్మా, ఎక్కువ పాపం అనేది చేకూరుతుంది. ఎవరైతే ఎక్కువ మాటలు దూషణ చేస్తారో, పాప కర్మల గురించి ఎవరికి తెలియదో, ఈ సాయి గురించి ఎవరికి తెలియని వాళ్ళు తప్పకుండా వాళ్ళు తెలియకుండా ఉంటారు తల్లి. ఈ రెండూ నీకు అర్థమైంది కదా బిడ్డ. ఈ సాయి గురించి తెలుసుకున్నావు కదమ్మా. దీనికంటే వేరే ఏం కావాలి ఈ జన్మకి నీకు? ఈ ప్రాప్తం దొరకని వాళ్ళ పాపకర్మలు మోస్తూ ఉన్నారు బిడ్డ. నువ్వు బాధపడకు, వాళ్ళ ఆటను నేను కట్టిస్తాను. తప్పు తెలుసుకునే కాలం తప్పక వస్తుంది. చేసిన పాపాలకు దండ అనుభవించే తీరాలి. ఆ కాలం అతి త్వరలో ఉంది. నువ్వు అదృష్టవంతురాలు అయితే కొద్దిగా ఓపిగ్గా ఉండు బిడ్డ. అవన్నీ నీ కల్లారా నువ్వే చూద్దువు. నిన్ను తొక్కే వాళ్ళ గురించి, నీ మాటలు దూషించే వాళ్ళ గురించి ఆలోచించి బాధపడకు. వాళ్ళను చూసి పరితాపపడు. అయ్యో ఇంకా పాపకర్మలు తెలియక చేస్తున్నారే అని పరితాపపడు. కర్మలు అనుభవిస్తున్నారు అని పాపంగా జాలిగా చూడు. ఎన్ని అనుభవించాలో అన్నీ పరితాపపడు తల్లి. నిన్ను బాధ పెట్టే వాళ్ళకి సరైన శిక్ష నేను రాసిపెట్టి ఉన్నాను తల్లి. నీ సంతోషకరమైన జీవితాన్ని ఆరంభించు బిడ్డా. నువ్వు అదృష్టశాలివి. ఎందుకంటే నీ గురువైన నేను నిన్ను ఎల్లవేళలా కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నాను కదా. నువ్వు ఈ సాయి బిడ్డవమ్మా. నీ బాబా నీకు తోడుగా ఉండగా నీకు దిగులెందుకు బిడ్డా? నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.